Praise Lord, హల్లెలూయా. దేవుని యొక్క నామానికి మహిమ కలుగును గాక. ఈ దినము కొరకు దేవుడు ఏర్పాటు చేసిన వర్తమానం మనం అందరం కూడా భయభక్తులతో చదువుకుందాం. అపోస్తుల కార్యము నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనం నుండి ఇరవై ఐదు వచనాల వరకు. వారు విడుదల నొంది తమ స్వజనుల యొద్దకు వచ్చిన ప్రధాన ప్రధాన యాజకులను పెద్దలను తమతో చెప్పిన మాటలన్నింటినీ వారికి తెలిపిరి. వారు విని ఏకమనసుతో దేవునికిట్లు బిగ్గరగా మొరపెట్టిరి, నాదా, నీవు ఆకాశమును భూమిని సముద్రమును వాటిలోని సమస్తమును కలుగజేసిన వాడవు. అన్యజనులు ఎలా అల్లరి చేసిరి, ప్రజలెందుకు వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకునిరి. వెండి బంగారములు నా యొద్ద లేవు, నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో లేచి నడువుము అని పేతురు చెప్పాడు. ఆ వ్యక్తి కొద్దిగా సందేహించాడు. పేతురు మరియు యోహాను అతడి చేతులు పట్టుకొని పైకి లేపారు. వెంటనే అతని మడిమలు ఎముకలు బలం పొందుకున్నాయి. అతడు గంతులు వేస్తూ దేవునిని స్తుతించడం ప్రారంభించాడు. అది సమాజంలో గొప్ప కలకలం సృష్టించినది. వారు వారిద్దరిని పట్టుకొని కొరడాలతో కొట్టి వారికి ఎంత మాత్రము ఆ నామములో బోధించకూడదని, ఆ పెంతెకోస్తు లేక ఆ బోధను గూర్చి ఎక్కడా బోధించకూడదని వారిని భయపెట్టారు. వారిని కొట్టిన తర్వాత మరలా దానిని గూర్చి వారు ప్రసంగించినట్లయితే వారు చెరసాలలో వేస్తామని వారిని బెదిరించారు. యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానమును గూర్చి లేక పరిశుద్ధాత్మ జరిగించుచున్న అద్భుత కార్యములను గూర్చి ప్రసంగించకూడదు అని చెప్పారు. వారు ఏమి చేశారో తెలుసా? వారు సమస్యలో ఉన్నారు, వారు అత్యవసర స్థితిలో ఉన్నారు. కాబట్టి వారు తమ సహవాసము దగ్గరికి వెళ్ళిరి. ఈ రాత్రి మనము కూడా అక్కడికే వెళ్ళాలి. ఇది ఎలా చేయాలి లేక అది ఎలా చేయాలని వెళ్ళి నగర అధ్యక్షుని అడుగుట కాదు. ఇది ఎలా చేయాలి, దీనిని ఎలా పరిష్కరించాలని పాఠశాల విద్య కలిగిన వారి యొద్దకు వెళ్ళి అడుగుట కాదు. మన సంఘము పరిశుద్ధాత్మ మీద ఆనుకొని ఉంటే మనము చేయవలసినది దేవునితో సమావేశం ఏర్పరచుకోవాలి. అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయంలో వారు ఒక ఆలోచన సభ ఏర్పాటు చేశారు. వారు ప్రసంగించారు మరియు వారు ఈ రీతిగా ప్రార్థించారు. అన్యజనులు ఎలా అల్లరి చేసిరి, ప్రజలెందుకు వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకునిరి. మా వర్తమానములో దైవిక స్వస్థతను గూర్చి ప్రసంగించకపోవుట సరైనదేనా? మేము దైవిక స్వస్థతను గురించి ప్రసంగించాలా లేక దాని నుండి దూరముగా ఉండాలా? ఓ ప్రభువా, నీ వాక్యమును మేము ఎరిగున్నాం, మాకు ధైర్యమును అనుగ్రహించుము. అప్పుడు వారు కూడి ఉన్న ఆ ఇల్లు అంతయు కంపించినది. ఇలాంటి జవాబు ఎలెవెంత్ మరియు గార్ఫీల్డ్లో మాకు అటువంటి సమావేశమును ఇమ్ము. మేము దేవుని వాక్యము సంపూర్ణముగా బోధిస్తాం. దేవుడు చెప్పిన ప్రతి మాట కొరకు మేము నిలబడతాం.
పాపం విషయమై మృతి పొంది క్రీస్తులో జీవించుటను మేము నమ్ముతాం నమ్ముచున్నాం. పాపం విషయమై చనిపోయిన వ్యక్తి లోక కార్యముల నుండి దూరము అవునని మేము నమ్ముచున్నాం. ఎందుకనగా అతడు వాటి విషయమై మరణించాడు. ఇక చాడీలు, వివాదాలు, పోరాటాలు, వ్యభిచార గృహాలు మొదలైనవి ఉండవు. అతడు ఈ లోకము నుండి కొనిపోయే దినము వరకు దేవునితో, సంఘముతో సమాధానము కలిగి ఉంటాడు. ఒక స్త్రీ లేక పురుషునిలోని లోకము యొక్క స్వభావమును పరిశుద్ధాత్మ చంపును అని నేను నమ్ముచున్నాను. అవునయ్యా, దేవుడి దైవిక స్వస్థత సరైనదని నేను నమ్ముచున్నాను. పెంతెకోస్తు దినమందు పరిశుద్ధాత్మ శక్తిని కలిగి ఉండను, నేడు కూడా అంత శక్తిని కలిగి ఉన్నదని నేను నమ్ముచున్నాను. అది అడ్డుగోడలను బద్దలు చేసి సహోదర ప్రేమను తిరిగి తెచ్చినని నేను నమ్ముచున్నాను. క్రీస్తులో ఉన్న దేవుని ప్రేమ నుండి లోకాశలు మరియు సాతానుడు మనల్ని వేరుపరచలేవని నేను నమ్ముచున్నాను. మనకు ఒక ఆలోచన సభ కావాలి. ఈ సమయంలో మనల్ని సమకూర్చే ఒక నిజమైన ఆలోచన సభ మనకు కావాలి. ఆలోచన సభ. చెప్పబడిన వాక్యమును ప్రభు దీవించునుగాక. God bless you. Shalom.